వినండి జాగ్రత్తగా. ప్రతి క్రైస్తవుడు ఎలా బ్రతకాలంటే కాళ్ళు భూమి మీద ఉండాలి, కళ్ళు పరలోకంలో ఉండాలి. ఆమేన్. చెప్పండి మీ పక్కోళ్ళకు. ప్రతి క్రైస్తవుని కాళ్ళు భూమి మీద ఉండాలి, కాళ్ళు భూమి మీద ఉండాలి, కళ్ళు పరలోకంలో ఉండాలి. అది క్రైస్తవ జీవితం. ఏమనై కాళ్ళు, కళ్ళు, చెవులు, మూతి, ముక్కు అన్నీ ఉన్నాయి. ఎప్పటికీ ఏడికి పోవన్నట్టుంటాం మనం. క్రైస్తవుడి కాళ్ళు మాత్రమే, బ్రతుకున్నాడు కాబట్టి కాళ్ళు మాత్రమే భూమి మీద ఉండాలి, కానీ తన కళ్ళు పరలోకంలో ఉండాలి. అలాంటి వారు మాత్రమే ఆయన రాకడ కొరకు ఎదురు చూడగలరు. అంటే దాని అర్థం ఏంటి అంటే, ఎప్పుడు కూడా పరలోకాన్ని చూస్తూ బ్రతికే బ్రతుకు మనది. ఈ లోకంలోనే ఉంటాం, తప్పదు. చనిపోయే వరకు ఈ లోకంలో ఉండాల్సిందే. ఒకవేళ మన ప్రాణం పోవడం కంటే ముందే ఆయన రాకడికి వస్తే వెళ్ళిపోదాం, కానీ ఒకవేళ మన తరంలో ఆయన రాకడ రాకపోతే బ్రతకాలి కాబట్టి మన కాళ్ళు భూలోకంలో ఉంటాయి, కానీ నీ కళ్ళు ఎప్పుడు పరలోకంలో ఉండనియండి. పరలోకాన్ని చూడనియండి, పరలోకంలో ఉన్న దేవుణ్ణి చూడనియండి, పరలోకంలో ఉన్న వాతావరణం చూడనియండి. పరలోకానికి వెళ్ళాలన్న కోరిక, ఆశ ఎప్పుడు మన హృదయాలలో రగలనియండి. అది క్రైస్తవ జీవితం అంటే. దాని కొరకు మనం బ్రతకవలసిన అవసరత ఉంది అని చెప్తున్నా నేను.